విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గత ఐదేళ్లలో ఏడు వందల పంతొమ్మిది గంజాయి కేసులు నమోదు చేసినట్లు ఎన్టీఆర్ జిల్లా సీపీ రాజశేఖర్ బాబు తెలిపారు. ఈ కేసుల్లో మూలాల వరకు వెళ్లి దర్యాప్తు చేసినట్లు లేదన్నారు. అందుకు సమగ్ర దర్యాప్తు చేసి వంద రోజుల్లో గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలన్న ప్రభుత్వ లక్ష్యాన్ని సాధిస్తామన్నారు. నగరంలోని నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పదిహేడు మంది గంజాయి అమ్మేవారిని అరెస్టు చేసినట్లు తెలిపారు. వారి నుంచి నలభై ఆరు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు సీపీ రాజశేఖర్ బాబు వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణాను అరికట్టేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని సీపీ వివరించారు.
యాంటీ నార్కోటిక్ సెల్ మరియు లా అండ్ ఆర్డర్ బృందాలు వారు చేసిన ఆపరేషన్స్ లో ఒక ఫోర్ కేసెస్ లో మనం ఈరోజు పదిహేడు మందిని గంజా కేసెస్ లో ఇన్వాల్వ్ అయిన పదిహేడు మంది నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపిస్తున్నాం. సో ఆ సందర్భంగా మీకు అందరూ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళికని రూపొందించుకుని ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగా మనం కూడా మన కమిషనరేట్ లో కూడా ఒక మల్టీ ప్రాంగ్ స్ట్రాటజీతో ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. సో తద్వారా ప్రతి కాలేజ్ లో కావచ్చు, ప్రతి కార్నర్ లో కావచ్చు, మేము ఈ మధ్యన కొన్ని కేసెస్ చూస్తే మాకు వీటి యొక్క రూట్స్ కోరాపూట్ జిల్లా నుంచి, అదేవిధంగా మల్కాన్ మల్కాన్గిరి జిల్లా నుంచి ఎక్కువ రూట్స్ కనిపిస్తున్నాయి. ఈ టోటల్ ఈ రూట్స్ అనేది మనము పసిగట్టి ఉన్న ప్రతి వ్యక్తిని కూడా మనము శిక్షించాల్సిన అవసరం ఉంది. సో దాని గురించే ఏడు వందల పంతొమ్మిది కేసెస్ లో ఇది ఎక్కడి నుంచి వస్తా ఉంది, గంజాయి ఎక్కడి నుంచి వస్తా ఉంది అనేది తెలుసుకోమని చెప్పి చెప్పడం జరిగింది.